ఓం శ్రీ సాయిరామ్. sai డైరీలో భాగంగా డిసెంబర్ 20వ తేదీ షిరిడీ మహత్యం పుస్తకం విడుదల. 20/12/1979లో షిరిడీ మహత్యం అనే పుస్తకం విడుదలైంది. దీన్ని బ్రహ్మాజీ షిండే గారు రాశారు. వీరు గుంటూరు వాస్తవ్యులు, పండరీపురంలో నివసించేవారు. వీరిని గురుదేవులు శ్రీ ఆదిపూడి మోహన్ రావు వెంకట మహారాజ్ గారితో వీరికి అత్యున్నత సాన్నిధ్యం ఉంది. మోహన్ రావు గారితో కలిసి వీరి పుత్రులు ఆదిపూడి వెంకట శివసాయిరామ్ గారును వీరిని దర్శించి వీరితో మాట్లాడారు. గాడ్గే బువా నిర్యాణం. 20/12/1956లో గాడ్గే బువా మహాసమాధి చెందారు. వీరికి బాబా గారికి చాలా సాన్నిధ్యం ఉంది. వీరు నాసిక్లో ధర్మశాల కట్టించాలని సంకల్పంగానే ధనం విపరీతంగా వచ్చింది. చాలా వరకు పని పూర్తి అయిపోయిన ధనం రావడం ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా ధనం సమకూరకపోయేసరికి షిరిడి వెళ్ళి బాబాని దర్శించాలి. షిరిడి వెళ్ళగా గాడ్గేని చూడగానే బాబా తిట్ల వర్షం ప్రారంభించారు. అందరి ముందు విపరీతంగా తిట్టినా గాడ్గే బాధపడకుండా నవ్వుతూ వెళ్ళిపోయారు. అప్పటి నుండి ఆయనకి ధనానికి లోటు లేకుండా పోయింది. నాసిక్లోనే కాకుండా అనేక చోట్ల ధర్మశాల నిర్మించారు. గాడ్గే జాతిపిత మహాత్మా గాంధీ గారిని కలిశారు. గాడ్గే బువా గురించి తెలుసుకున్న మహాత్మా గాంధీ వారిని చూడాలని అనుకోగానే ప్రముఖ కాంగ్రెస్ నేత డీజీ ఖేర్ వారిని మహాత్ముని దగ్గరికి పంపించారు. గాడ్గేని చూసిన మహాత్మా గాంధీ, నువ్వు చాలా ధర్మశాలలు కట్టించావంట కదా, ఇంతకీ నీ ఆస్తి ఎంత అని నవ్వుతూ ప్రశ్నించారు. గాడ్గే ఈ చీపురు, ఈ కుండ, ఈ కుండ పెంకుని వెంటనే వాటిని చూపించారు. ఇది యొక్క గాడ్గే గారి గొప్పతనం. అందరూ తప్పకుండా గ్రహించండి. స్వస్తి.